ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయ పరంపర గురువులను ధ్యానించుకుంటున్నాము. మరి ఇప్పుడు శ్రీ శివరామ దీక్షిత అచల గురు పీఠాధిపతులు అచల ఋషీశ్వరులు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి పాదకమలములను సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము, ధ్యానించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా. ఏమంటున్నాడు ఈ శ్లోకములో అంటే, పొన్నాల వంశ కలశాంబుది కైరవ్యాప్తం పూర్ణం దయానిధిమనంత గుణైకదిష్ణం రాజాదిరాజమకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. పొన్నాల వంశ కలశాంబుది కైరవాప్తం అంటే ఈ యొక్క క్షీర సముద్రమునకు చంద్రుని వలె ప్రకాశించే అటువంటి అప్తుడు ఆప్తుడు అయినటువంటి మరి పాల సముద్రమున బడిమిన చంద్రుని వలె పొన్నాల వారను వంశమునందు జన్మించిన మహానుభావుడు మన పీఠాధిపతులు శ్రీ శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. వీరు మరి లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి అవతార పురుషులు. ఎందుకంటే ఇదివరకు మనం పరంపరలో చెప్పుకున్నట్లు మరి శ్రీ మహావిష్ణువు, సూర్యభగవానుడు, యాజ్ఞవల్కి, జనకుడు, శుకుడు, సాందీపులు మరి శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీరామచంద్రమూర్తి వీరందరూ కూడా లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి మార్గదర్శకులు, మార్గాన్ని నిర్దేశించినటువంటి, జనన మరణాలు లేనటువంటి ఒక అచల మార్గమును నిర్దేశించి ఆ మార్గములో నడిచి నడిపించినటువంటి మహానీయులు, మహాత్ములు, అవతార పురుషులు. మరి అలాంటి అవతార పురుషులలో మరి అలాంటి పాల సముద్రమున బొడిమిన చంద్రుని వలె పొన్నాల వంశమను పొన్నాల వారను వంశమునందు మరి జన్మించినటి అవతరించినటువంటి మహాత్ముడు మన పీఠాధిపతులు మద్గురువర్యులు సద్గురుమూర్తి. కాబట్టి ఏమంటున్నాడు ఇంకా అంటే, పూర్ణం దయానిధిమనంత గుణైకదిష్ణం అని అంటున్నాడు. అంటే ఈ అఖండైక పూర్ణ స్వరూపుడు మరి పాల సముద్రమున పున్నమ చంద్రుని భోలు ఆహ్లాదకరమైన శుభములను ఇచ్చు శాంతమూర్తి మూర్తిగా శాంతమూర్తిగా అక్ష అచల క్షీర సాగరమై ఉన్న సద్గురుమూర్తి. ఆ యొక్క క్షీర సముద్రము ఎలానైతే ఆ యొక్క చంద్రుని వలె చంద్రుని వలన మరి ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంతంగా పున్నమ చంద్రుని భూలు ప్రకాశముతో పండు వెన్నెల కాచినటువంటి ఆ సమయం యందు ఎంత ప్రకాశవంతంగా ఆహ్లాదకరంగా అది ప్రకాశిస్తుందో అంతటి మహత్తరమైనటువంటి మరి ఆ చంద్రుని వలె ప్రకాశించేటువంటి ఆ సముద్రం వంటి ఆ అఖండ అఖండమైనటువంటి ఆ పరిపూర్ణ భావముతో ప్రకాశించేటువంటి ఆ చంద్రుని వలె ప్రశాంతంగా ఉండేటువంటి శాంతమూర్తి, దివ్యమూర్తి మరి గురువర్యులు. అలాంటి దివ్యమూర్తి మరి ఎలా అంటే ఆ చంద్రునితో ప్రకాశమానమై ప్రశాంతంగా ప్రకాశించేటువంటి దివ్యమూర్తి. మరి ఇంకా పూర్ణం దయానిధి, అంటే అపా అదొక దయానిధి అంటే అపారమైనటువంటి కృప అనేటువంటి ఒక నిధిని మరి తన తమ తన గురుమూర్తి వలన పూర్ణ బోధను గ్రహించి అలాంటి నిధి తరగనటువంటి దైవాన్ని తరగనటువంటి బోధామృతమును నింపుకున్నటువంటి మరి దయానందుల వారు అలాంటి అపారమైనటువంటి కృప అనే కరుణామృత పరమదయాళుడు దయానంద బిరుదాంకితులు దరిజేరిన భక్తవరులకు బోధామృతము నొసగి భవసాగరము దాటజేసే వారి పదక పాదకమలముల ధూళి రేణువు పాద ధూళి రేణువులే బోధామృత క్షీర సాగర సాగరుడతడే. కాబట్టి మరి వారి పాద కమలముల ధూళి రేణువులే మరి బోధామృత క్షీర సాగరుడే సద్గురుమూర్తి. మరి అలాంటి సాగరుడైనటువంటి సముద్రముతో సమానమైనటువంటి ఆ యొక్క బోధామృతము కలిగినటువంటిది తరగనటువంటిది వ్యయము గాని సాంగోపాంగముగా అని అన్నట్లు మరి తెంపు లేని అఖండ అచల సముద్రము వలె పూర్ణమ చంద్రుని హోలు ప్రకాశముతో ప్రకాశిస్తున్నటువంటి దివ్యమూర్తి మరి మన పీఠాధిపతులైనటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగి ప్రభువర్యులు అని తెలియజేస్తున్నాడు. మరి ఇంకేమంటున్నాడు అంటే గుణైక దిష్ణం అంటే సకల కళ్యాణ గుణశోభితుడు, ఆ సకల కళ్యాణములు కళ్యాణమగు గుణశోభితుడైనటువంటి శ్రేష్టమైనటువంటి అపారమైనటువంటి గుణములు శ్రేష్టమైనటువంటి మరి రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావహ అన్నట్లు మరి ఆ రమ్యమైనటువంటి దివ్య గుణములతో ప్రకాశించేటువంటి ప్రకాశించేటువంటి మరి ఆ దయానంద అనేటువంటి ఒక దయాసాగరుడు అనేటువంటి ఒక ఆ కరుణ కరుణారసామృతమును ప్రకాశింపజేయనటువంటి దివ్యమూర్తి. మరి అలాంటి దివ్యమూర్తి యొక్క పాదములను రాజాది రాజ ముకుట మకుటాంచిత రత్న సేవ్యం, అలాంటి దివ్యామృత కమలములను సేవించుకునేటువంటి భాగ్యము మరి రాజాది రాజులకు కలిగినదట.
అంటే రాజాది రాజులు వారి యొక్క పాదపద్మములను సేవించుకునేటువంటి యొక్క భాగ్యము కలిగి వాళ్ళు వారు ఆ యొక్క పాద కమలను ఆ పాద కమలములను మరి దర్శనం చేస్తుండగా మృక్కుతుండగా మరి వారి యొక్క కిరీటముల యందున్నటువంటి మనులు, కిరీటముల యందున్నటువంటి ఆ యొక్క మనుల కాంతుల మనులు అవి కాంతులతో ప్రకాశిస్తుంటాయి. వాళ్ళ శిరస్సు యందున్నటువంటి ఏ కిరీటములైతే ఉన్నావో ఆ కిరీటములు ఎలా ఉంటాయి అంటే ఆ కిరీటములు యందు మనులు ఉంటాయి. ఆ మనులు మరి అవి ప్రకాశవంతముగా తలకు తలుకుమనేటువంటి కాంతులతో ప్రకాశిస్తుంటాయి. ఆ కిరీటముల యందు ఉన్నటువంటి కాంతులతో ఆ నీరాజనములు అందుకున్నటువంటి ఆ నీరాజనములు ఆ నీరాజనములు వారిచే అందుకున్నటువంటి వాళ్ళ శిరస్సుల యందున్నటువంటి యొక్క కిరీటముల యందున్నటువంటి మనుల కాంతుల కాంతులనే కాంతులనే నీరాజనముగా స్వీకరించినటువంటి మహాత్ముడు మహానుభావుడు శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు అని మరి తెలియజేస్తున్నాడు. కాబట్టి రాజాదిరాజ మకుటాంచిత రత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి అని అంటున్నాడు. మరి అలాంటి ఆ దివ్య కాంతులతో ఆ మనులతో నీరాజనము అందుకున్నటువంటి శ్రీ గురు పరమాత్మకు శ్రీ శ్రీ గురు పరమాత్మ అయి ఉన్న శ్రీ దయానంద రాజయోగి అను సార్ధ దివ్యనామమును ధరించినటువంటి సద్గురుమూర్తి నా హృదయాంతరాలమున ప్రతిష్ఠించుకొని నమస్కరించుచున్నాను, మరి ధ్యానించుకొనుచున్నాను, పూజించుకుంటున్నాము, మనము సేవించుకుంటున్నాము. అలాంటి పీఠాధిపతులైనటువంటి మరి రాజాది రాజ మహారాజ చంద్రులైనటువంటి పొన్నాల రాజయోగేంద్రుల వారిని మనము మరి దర్శించుకొని సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము, ఆరాధించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా. మరి ప్రజా ప్రతి ఒక్క శిష్య ప్రశిష్యులంతా కూడా లోకమంతా లోక కళ్యాణం కొరకు అవతరించినటువంటి ఆ రమ్య గుణధాముడైనటువంటి పరంధామునితో ప్రకాశించేటువంటి ఈ యొక్క పొన్నాల వంశం యందు పూర్ణమచంద్రుని బోలు ప్రకాశముతో ప్రకాశించేటువంటి దయానంద పొన్నాల రాజయోగేంద్రులు అనేటువంటి క్షీర సముద్రం అనేటువంటి అచల సాగరం అనేటువంటి సముద్రమున మరి చంద్ర ప్రకాశం చంద్రుని వలె ప్రకాశించేటువంటి మరి ఆ యొక్క పొన్నాల రాజయోగేంద్రుల వారిని మనము ఈనాడు లోకమంతా కూడా లోక కళ్యాణార్థమై అవతరించినటువంటి మహాత్ముని యొక్క పాదపద్మములను సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము, దర్శించుకుంటున్నాము, ధ్యానించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా. కాబట్టి ఎందరో మహానుభావులు తరించినటువంటి ఈ యొక్క ఈ క్షితి యందు ఈ యొక్క భూమి యందు ఎందరో మహానుభావులు పుట్టి మరి వారిని దరిచేరి మరి ఆ భవసాగరమునకు ఆ బోధామృతమును గ్రోలి మరి ఆ భవసార ఆ భవసాగరమును దాటినటువంటి మహాత్ములు అంతా కూడా అచల ఋషి కోవలోనికి చెందినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ కూడా వారి పాదపద్మముల అందే తరించినటువంటి మహానుభావులు, శిష్య ప్రశిష్యులంతా ఈ యొక్క మరి భక్తజన వరులంతా కూడా మరి వారి యొక్క పాదపద్మములు యందు తరించినటువంటి వారే. కాబట్టి అలాంటి వారి పాద కమలములను మనము సేవించుకుంటున్నాము, ధ్యానించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా అని తెలియజేస్తూ ఈ శ్లోక భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.